ప్రజా సమస్యలకు చెల్లుచీటీ ఇచ్చేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. ఏలూరు నియోజకవర్గంలోని ప్రజా సమస్యల శాశ్వత పరిష్కారానికి చర్యలు చేపట్టారు ఎమ్మెల్యే బడేటి చంటి. ఇదే క్రమంలో నిత్యం సమస్యలను స్వీకరించడం, ఆయా సమస్యలకు పరిష్కారాలు చూపడం, ప్రజలకు భరోసాతో కూడిన పాలన అందించడమే ధ్యేయంగా ముందుకెళ్తున్నారాయన. ఇందులో భాగంగా శుక్రవారం ఏలూరు పవర్పేటలోని క్యాంప్ కార్యాలయంలో తనను కలిసేందుకు వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించిన ఎమ్మెల్యే బడేటి చంటి తానున్నానంటూ వారికి భరోసా కల్పించారు. అండగా ఉంటానని ధైర్యం చెప్పారు. ఆయా సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ నియోజకవర్గంలోని సమస్యలకు చెల్లుచీటీ ఇచ్చేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నామని అన్నారు. అదేవిధంగా ప్రజలు తమ సమస్యలను నేరుగా తన దృష్టికి తీసుకురావచ్చునని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నేతలు ఏ వాళ్ళు దాంట్లో లేవంటే ఎలక్షన్లో పెట్టి కావాలి మళ్ళీ.
ఆన్లైన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చి 6 నెలలు నాకు రావాల్సిందండి. ఎలక్షన్ కోడ్ వచ్చి
ఆన్లైన్ ఓపెన్ అవ్వాలా? ఓపెన్ అవ్వద్దు.
ఆన్లైన్ అయిందండి అప్పుడు.
అప్పుడు అయింది. మళ్ళీ ఒకసారి రీవెరిఫై చేసుకుంది ఓపెన్ అయినప్పుడు.
శ్రీనివాస్ సార్ దగ్గరికి
ఇప్పుడు మీరు చూడటానికి లాక్ ఓపెన్ అవ్వలేదు కదా. ఇప్పుడు మళ్ళీ
మళ్ళీ పేపర్లు పెట్టమన్నారని అది కానీ ఆన్లైన్ కానీ రాకపోతే మళ్ళీ
అందులో తెలిసేస్తుంది మామూలుగా. ఎక్కడ ఏ ఏరియా?
షాక్ మీద.
ఏ అబ్బాడా లేకపోతే చూడండి, ఇక మనోడిది అనూజుడు డిఈ ఎలక్ట్రికల్. నేను ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి అని చెప్పి నెంబర్.
ఇంతవరకు నేను ఫ్రూట్ మిల్లో చేస్తాను. నా కార్డు పని చేసేది, ఇప్పుడు పని చేయట్లేదు. బయట మందులు కొనుక్కోలేకపోతాను.
ఇదివరకు ఏం పని చేసేది?
Fruit mill.
ఆ?
ఆ కార్డు ద్వారా మెడిసిన్ తీసుకోవడం డైలీ.
ఇప్పుడు ఈఎస్ఐ కార్డు రద్దు అయిపోయిందా?
రద్దు.
ఇప్పుడు ఏంటంటే సార్, క్యాన్సర్కి నెల మందులు వాడుతున్నాం, పెన్షన్ అడుగుతున్నాను సార్. క్యాన్సర్ పెన్షన్ లేదని చెప్పాను. ఆయనకేమో ఆయనకేమో ఓయూకి వస్తుంది సార్ పెన్షన్.
ఓఈ కార్డు.
హార్ట్ ఫెయిల్ అయిపోయింది.